మున్నేరు వరద విలయంలో విలవిల్లాడి పీకల్లోతు కష్టాల్లో ఉండి పండుగ వేళ కలతప్పిన వరద బాధితులకు మార్గదర్శి చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్ మేమున్నామంటూ బాసటగా నిలిచింది. ఖమ్మం నగరం, ఖమ్మం గ్రామీణ ప్రాంతంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మార్గదర్శి చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్ సిబ్బంది ప్రభావిత కాలనీల్లో ఇంటింటికి తిరుగుతూ దుస్తులు పంపిణీ చేశారు. ఖమ్మం నగరంలోని Padmavathi Nagar, Bokkalagadda, Motinagar, pumping well road, పెద్దమ్మ తల్లి గుడి రోడ్డు ప్రాంతాల్లోని వరద బాధిత కాలనీల్లో ఇంటింటికి తిరుగుతూ నూతన దుస్తులు పంపిణీ చేశారు. మొత్తం పద్దెనిమిది లక్షల విలువైన నూతన వస్త్రాలు వరద బాధితులకు అందజేశారు. Khammam Margadarsi private limited manager Hanumantharao, Eenadu Khammam unit incharge K Veerababu ఆధ్వర్యంలో ఉద్యోగులు, సిబ్బంది బాధితులకు నూతన వస్త్రాలు అందజేశారు. తర్వాత ఖమ్మం గ్రామీణ మండలంలోని దానవాయిగూడెం, కరుణగిరి, జలగం నగర్ ప్రాంతాల్లోని వరద ప్రభావిత ప్రాంతాలకు, కాలనీలకు వెళ్లి దుస్తులు పంపిణీ చేశారు. పిల్లలకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. మున్నేరు వరదల్లో సర్వ సర్వం కోల్పోయి ప్రస్తుతం బతుకమ్మ, దసరా పండుగ కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్న తమకు మార్గదర్శి చిట్ ఫండ్ అండగా నిలిచిందని బాధితులు సంతోషం వ్యక్తం చేశారు.
మార్గదర్శి కూడా మమ్మల్ని ఆదుకున్నందుకు వాళ్ళకు కూడా నమస్కారం చెప్తున్నాము. వరదలు వచ్చి మొత్తం మునిగిపోయినాయండి, అన్నీ పోయినాయి, ఏమీ లేవు, గోడలతో సహా పోయినాయి. కానీ మాకు ఎంతో మీరు ఆదుకున్నందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
వరదలలో మొత్తం మునిగిపోయినాయి అండి, అసలు ఏమీ లేవు, మొత్తం కొట్టుకొని పోయినాయి. అందువల్ల మాకు చాలా బాధగా ఉంది. మాకు ఇంత మంచి చీరలు ఇచ్చి మాకు అన్ని ధన్యవాదాలు తెలుపుతున్నాం.
శైలజమ్మ గారు పంపించిరారంట. పిల్లలకి డ్రెస్సులు, ఆడవాళ్ళకు పెద్దలకు చీరలు ఇచ్చిర్రు. వరదలు వచ్చి మా ఇల్లులన్నీ మునిగిపోయినాయి. నెల రోజుల నుండి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. బట్టలన్నీ కొట్టుకుపోయినాయి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, జ్వరాలు వస్తున్నాయి, బ్యాగ్స్ పోయినాయి. మాకు ఈనాడు వాళ్ళు మార్గదర్శి వాళ్ళు ఇచ్చినందుకు చాలా thanks అండి. శైలజమ్మ గారికి కూడా thanks అండి.
మార్గదర్శి శైలజ గారికి thanks. మా వరదలు వచ్చి మేము మునిగిపోతే ఈరోజు చీరలు పంపించింది, చాలా గొప్ప విషయం ఇది. కొత్త కొత్త చీరలు పంపించింది మేడం గారికి మరీ వెరీ thanks. Dasara పండగకు చీర కొత్త చీరలు పంపించింది మేడం గారు. మేము మమ్మల్ని ఇట్లనే కొద్దిగా ఇట్లా ఆదుకుంటుంటే మేము కూడా ఒక సంతోషపడతాం. రామోజీ గారి కంపెనీ ద్వారా నుంచి శారీస్ పంపించింది, డ్రెస్సులు పంపించింది మేడం గారు.